నమస్తే, ఏపీ అమరావతి ఛానల్కి స్వాగతం. ఈరోజు మంగళగిరి నియోజకవర్గ పరిధిలో దుగ్గిరాల మండలం చూద్దాం. తెనాలి మంగళగిరి రాష్ట్ర రహదారి అన్నమాట ఇది. చాలా కాలం నుంచి ఈ రహదారి చాలా చిన్నగా కనిపిస్తుంది చూడండి. 2 లైన్ల రహదారి మాత్రమే ఇది. ఈ రోడ్డుని గతంలో గతుకులమై ఉంటే కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఈ విధంగా తారు రోడ్డు వేసి తాత్కాలిక మరమ్మతులు చేపట్టారు. నిత్యం రాకపోకలతో రైతులు కానీ ప్రజలు కానీ వాహనదారులు కానీ వేలాది వాహనాలు తెనాలి విజయవాడ లైన్లో తిరుగుతూ ఉంటాయి. ఇటు నుంచి ఎడం వెళ్ళినట్లయితే మనం దుగ్గిరాల ఊళ్ళోకి వెళ్ళిపోవచ్చు. రైలుపేట వైపుగా ఇటుగా వెళ్ళొచ్చు. మండల కార్యాలయం కూడా ఇటుగా వెళ్తే వస్తుందన్నమాట. దుగ్గిరాల ఊళ్ళోకి వెళ్ళే రహదారి అది. తెనాలి విజయవాడ ప్యాసింజర్ బస్సు ఊళ్ళో నుంచి అటుగా వస్తుందన్నమాట. ఇది ఎక్స్ప్రెస్లు ఇటుగా వెళ్తాయి. తెనాలి విజయవాడ నాన్ స్టాప్ ఎక్స్ప్రెస్ బస్సులు, డీలక్స్ బస్సులన్నీ మనం చూస్తున్న ఈ రోడ్డుని వెళ్తాయి అన్నమాట. ఈ ప్రక్కనే కాలువ ఉండటం, ఇటువైపుగా అవకాశం లేకపోవటం వల్ల దీనిని విస్తరణ చేయలేదని చెప్పారు గతంలో. అయితే కూటమి ప్రభుత్వం అధికారంలో వచ్చిన తర్వాత ఈ రోడ్డుని వెడల్పు చేయాలని ప్రతిపాదన చేశారు. ప్రస్తుతం 2 లైన్లు మాత్రమే ఉంది. దీన్ని 4 లైన్లుగా విస్తరణ చేయాలని దీనికి తగిన ఏర్పాట్లు, సాయిల్ టెస్టు, మట్టి నమూనా పరీక్షలు ఇవన్నీ కూడా చేశారనమాట. త్వరలో పనులు ప్రారంభిస్తారు. ఇటువైపు ఎడంవైపుగా చెట్లు ఉన్నాయి కదా, ఈ చెట్లన్నింటిని కూడా తొలగిస్తారని చెబుతున్నారు. అటువైపు కాలువ ఉంది కాబట్టి అటు వెడల్పు చేయడానికి అవకాశం లేదు కాబట్టి ఎడంవైపుగా ఈ చెట్లని తొలగించి తెనాలి విజయవాడ అంటే తెనాలి మంగళగిరి రోడ్డుని విస్తరణ చేస్తారనమాట. దీనికి సంబంధించిన బడ్జెట్ కూడా కేటాయించారు. తెనాలి ఎమ్మెల్యే రాష్ట్ర మంత్రి నాదెండ్ల మనోహర్ గారు, మంగళగిరి ఎమ్మెల్యే రాష్ట్ర మంత్రి లోకేష్ గారు సంయుక్తంగా ఈ రోడ్డుని విస్తరణ చేసేందుకు దిశానిర్దేశం చేస్తున్నారు. చాలా కాలం నుండి ఈ రోడ్డు ఎవరు పట్టించుకోలేదని ఇటుగా వచ్చే రైతులు చాలామంది వ్యాఖ్యానం చేస్తున్నారు. గతంలో గుంతలమయంగా ఉన్న రోడ్డుని కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత గుంతలన్నింటినీ పూడ్చి విధంగా తాత్కాలికంగా తారు రోడ్డుని వేసింది చూడండి. ఇటీవల సాయిల్ టెస్టు అంటే మట్టి నమూనా పరీక్షలు చేశారు. త్వరలో ఈ రోడ్డు విస్తరణ చేసే పనుల్ని ప్రారంభిస్తారు. ఇటుగా డైరెక్ట్గా వెళ్తే మనం వడ్లపూడి మీదుగా మంగళగిరి వెళ్ళిపోవచ్చు. ప్రస్తుతం దుగ్గిరాల మనం చూస్తున్నాం. ఈ రోడ్డుని తెనాలి, దుగ్గిరాల, వడ్లపూడి, మంగళగిరి, విజయవాడ వెళ్ళిపోవచ్చు అన్నమాట.
నిత్యం వేలాది వాహనాలు అటు ఇటు రాకపోకలు సాగించే ప్రాంతం అన్నమాట ఇది. ఇదంతా దుగ్గిరాల ఊరు. అటు నుంచి పాసింజర్ బస్సులు ఊళ్ళో నుంచి వెళ్తూ ఉంటాయి. Non stop Tenali Vijayawada non stop service మాత్రమే ఇటుగా వెళ్తూ ఉంటాయి అన్నమాట. ఈ రోడ్డుని విస్తరణ చేసినట్లయితే ప్రజలకి మరింత ప్రయోజనకరంగా ఉంటుందని ఇక్కడ చాలామంది రైతులు, ప్రజలు వ్యాఖ్యానం చేస్తున్నారు. కృష్ణా పశ్చిమ డెల్టా సాగునీరు అందించే రెండు ముఖ్యమైన కాలువలు ఈ దుగ్గిరాల నుంచి వెళ్ళటం ఈ ప్రాంతం విశేషంగా చెప్పుకోవచ్చు. దుగ్గిరాల మండల పరిధిలో రెండు కాలువలు వెళ్తూ ఉంటాయి అన్నమాట. ఈ కాలువలు విజయవాడ కృష్ణానది అంటే ప్రకాశం బ్యారేజ్ నుంచి పశ్చిమ కాలువ ఉంది కదా, ఆ కాలువ ఇటీవల పశ్చిమ కాలువ ఇటుగా దుగ్గిరాల లాకుల వద్ద నుంచి కొమ్మమూరు కాలువగా, నిజాం కాలువగా రెండు కాలువలుగా రెండు పాయలుగా చీలుతుంది. ఆ చీలే ప్రాంతం నుంచి మనం చూస్తున్నాం అనమాట. అంటే దుగ్గిరాల లాకుల నుంచి మనం వస్తున్నాం. ఈ ప్రాంత ప్రజలకి ఆ కాలువ వల్ల ఎంతో ఉపయోగకరంగా ఉంటుందన్నమాట రైతులకి. ఈ విధంగా కాలువలు వెళ్ళటం వల్ల ఈ ప్రాంతం డెల్టా ప్రాంతంగా అభివృద్ధి చెందిందనే చెప్పాలి. దుగ్గిరాల మండలంలో ఒకసారి గ్రామాలను చూద్దాం. ఏమని, కంఠంరాజు కొండూరు, గొడవర్రు, చింతలపూడి, చినపాలెం, చిలువూరు, తుమ్మపూడి, దుగ్గిరాల, దేవరపల్లి అగ్రహారం, పెదకొండూరు, పెనుమూడి, పేరుకలపూడి, మోరంపూడి, శృంగారపురం, చుక్కపల్లి వారిపాలెం, తాడిబోయిన వారిపాలెం, నల్లమేకల వారిపాలెం, పెదపాలెం, మంచికలపూడి, రేవేంద్రపాడు, వీర్లపాలెం. ఈ గ్రామాలన్నీ కూడా మనం చూస్తున్న ఈ దుగ్గిరాల మండల పరిధిలోకి వస్తాయి. దుగ్గిరాల మండలం మంగళగిరి అసెంబ్లీ నియోజకవర్గ పరిధిలో ఉంది. ఈ దిశగా అభివృద్ధి చెందే విధంగా ఈ సమీప గ్రామాల్లో జిల్లా పరిషత్ రోడ్లు, లింక్ రోడ్లని వేస్తున్నారు. అదేవిధంగా దుగ్గిరాల్లో కూడా కొన్ని రోడ్లని, సీసీ రోడ్లని ఇటీవల వేశారు. ఈ దిశగా భవిష్యత్తులో పెరుగుతున్న రద్దీని దృష్టిలో పెట్టుకొని మరింత మౌలిక వసతులు కల్పించే దిశగా రోడ్డు రవాణా సంస్థ అంటే రాష్ట్ర రవాణా శాఖ వారి సహకారంతో ఈ మనం చూస్తున్న తెనాలి మంగళగిరి రోడ్డుని 4 లైన్లుగా విస్తరణ చేస్తారన్నమాట. పీపీపీ విధానంలో 4 లైన్లుగా విస్తరణ చేస్తారు. ఈ సమీప ప్రాంతాల్లో కొన్ని ఆర్ఓబి బ్రిడ్జిలు కూడా నిర్మాణం చేస్తారు. ఇటీవల మట్టి నమూనా పరీక్ష పూర్తి అయ్యాయి. ఇటువైపుగా ఎడమవైపుగా ఈ చెట్లన్నింటినీ తొలగిస్తారనమాట. తొలగించి 4 లైన్లుగా చేసినట్లయితే త్వరితగతిన తెనాలి నుంచి విజయవాడ వెళ్ళేందుకు అవకాశం కలుగుతుంది.
ఏదైనా సరే కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఈ రోడ్ల మీద మరింత శ్రద్ధ పెట్టారని చెప్పాలి. అదేవిధంగా ఇంకో విశేషం ఏమంటే దుగ్గిరాల మండల పరిధిలో అమరావతి ఔటర్ రింగ్ రోడ్డు వస్తుంది. దుగ్గిరాల మండలంలోని కొన్ని గ్రామాలని చుట్టుకుంటూ ఔటర్ రింగ్ రోడ్డు వస్తుంది. 5 జిల్లాల పరిధిలో వచ్చే ఔటర్ రింగ్ రోడ్డు దుగ్గిరాల మండలంలో చిలువూరు గ్రామం, ఏమన గ్రామం, చింతలపూడి గ్రామం, పెనుమూలు గ్రామం, కంఠంరాజు కొండూరు గ్రామం, ఈ 5 గ్రామాల గుండా దుగ్గిరాల మండలంలో ఈ 5 గ్రామాల గుండా అమరావతి ఔటర్ రింగ్ రోడ్డు వెళ్ళటం దుగ్గిరాల మండలానికి ఒక మహర్దశ అనే చెప్పాలి. మనం చూస్తున్న ఈ రాష్ట్ర రహదారిని విస్తరణ చేస్తారు. దీనితో పాటు ఔటర్ రింగ్ రోడ్డు దుగ్గిరాల మండల పరిధిలో ఈ 5 గ్రామాలు కలపటం ద్వారా మరింత ప్రయోజనకరంగా ఉంటుందన్నమాట. ఈ ప్రాంతం మరింత అభివృద్ధి చేసి ముందుకెళ్లేందుకు అవకాశం ఉంది. ఔటర్ రింగ్ రోడ్డు వచ్చినప్పుడు ఈ ప్రాంతం మౌలిక సదుపాయాల కోసం కొన్ని ప్రైవేట్ కంపెనీలు కూడా ఇటువైపుగా రావచ్చని చెబుతున్నారు. ఈ దిశగా దీనికి సంబంధించిన విధి విధానాలు రూపకల్పన చేస్తున్నారు. ఔటర్ రింగ్ రోడ్డు కోసం సర్వే నెంబర్ల ప్రకారం రైతుల నుంచి భూమిని కూడా సేకరిస్తున్నారు. భూసేకరణ పని పూర్తయిన తర్వాత పనులు ప్రారంభిస్తారు, టెండర్ విధానం ప్రకటిస్తారన్నమాట. ఔటర్ రింగ్ రోడ్డు కోసం భూసేకరణ పనులకి శ్రీకారం చుట్టారనే చెప్పాలి. చిలువూరు, ఏమని, చింతలపూడి, పెనుమూలి, కంఠంరాజు కొండూరు దుగ్గిరాల మండలంలో ఔటర్ రింగ్ రోడ్డు వచ్చే గ్రామాలుగా చెప్పవచ్చు. ఈ ఔటర్ రింగ్ రోడ్డు రావటం ఎంతో సంతోషంగా ఉందని ఈ ప్రాంతంలో ప్రజలు, రైతులు వ్యాఖ్యానం చేస్తున్నారు. ఎందుకంటే అమరావతి ఔటర్ రింగ్ రోడ్డు 5 జిల్లాల పరిధిలోకి వెళ్తుంది. అమరావతి వెలుపల నుంచి అమరావతికి కనెక్టివిటీగా ఉండే విధంగా ఈ రోడ్డు వెళ్ళటం వల్ల ఎంతో ఉపయోగకరంగా ఉంటుంది ఈ ప్రాంతంలో ప్రజలకి, ముఖ్యంగా డెల్టా ప్రాంత ప్రజలకి ఎంతో ఉపయోగకరంగా ఉంటుందన్నమాట ఔటర్ రింగ్ రోడ్డు. అటు తెనాలి నియోజకవర్గానికి కానీ ఇటు మంగళగిరి నియోజకవర్గానికి కానీ ఎంతో ఉపయోగకరంగా ఉండే ఔటర్ రింగ్ రోడ్డు ఈ ప్రాంతం రావడం ఎంతో సంతోషంగా ఉందని ఇటువైపుగా రైతులు వ్యాఖ్యానం చేస్తున్నారు. చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, ఒక్క లైక్ ఇవ్వండి. ఏపీ అమరావతి ఛానల్ గురించి, అభివృద్ధి పనుల గురించి, ప్రజా సమస్యల గురించి ఇలాంటి మంచి మంచి వీడియోలు వస్తూ ఉంటాయి. ఒక్క లైక్ ఇవ్వండి ఫ్రెండ్స్. తెనాలి మంగళగిరి రోడ్డు చూస్తున్నాం. భవిష్యత్తులో ఈ రోడ్డు 4 లైన్లుగా అభివృద్ధి చేస్తారు. ప్రస్తుతం 2 లైన్లుగా మనకు కనిపిస్తుంది, చిన్న లైన్గా ఉంది. దీన్ని 4 లైన్లుగా విస్తరణ చేసినట్లయితే ప్రజలకి మరింత సౌకర్యవంతంగా ఉంటుంది. వాహనాలు రద్దీకి కూడా క్రమబద్ధీకరణ చేయవచ్చు అన్నమాట. ఇటు నుంచి దుగ్గిరాల ఊళ్ళోకి వెళ్ళిపోవచ్చు. ఇదంతా దుగ్గిరాల గ్రామం అన్నమాట. గ్రామం అయినప్పటికీ దుగ్గిరాల ఒక మండల కేంద్రంగా మనం చెప్పుకోవాలి. అన్ని గ్రామాలకి మండల కార్యాలయం కూడా ఉంది కాబట్టి దుగ్గిరాల ఒక మండల కేంద్రంగానే చెప్పాలి. తెనాలి మంగళగిరి రోడ్డు మనం చూస్తున్నాం. తెనాలి నుంచి నాన్ స్టాప్ బస్సులు అన్నీ కూడా ఈ లైన్లో వెళ్తాయి. దుగ్గిరాల ఊళ్ళో నుంచి పాసింజర్ బస్సులు వెళ్తూ ఉంటాయి అన్నమాట. పల్లె వెలుగు బస్సులన్నీ దుగ్గిరాల ఊళ్ళో నుంచి వెళ్తాయి.
అభివృద్ధి చెందుతున్న అమరావతి రాజధానిలో దుగ్గిరాల మండలంలో దుగ్గిరాల మెయిన్ రోడ్డు మనం చూస్తున్నాం. తెనాలి విజయవాడ రాష్ట్ర రహదారి అన్నమాట ఇది. పీపీపీ విధానం ద్వారా ఈ రోడ్డుని విస్తరణ చేస్తారు, ఆధునీకరణ చేస్తారు. ఇటువైపుగా ఉన్న చెట్లన్నింటినీ తొలగిస్తారు. ఇటు నుంచి డైరెక్ట్గా మనం దుగ్గిరాల గ్రామంలోకి వెళ్ళిపోవచ్చు అనమాట. ఒక్క లైక్ ఇవ్వండి ఫ్రెండ్స్. ఏపీ అమరావతి ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి డెవలప్మెంట్ గురించి మరిన్ని వీడియోలు వస్తూ ఉంటాయి. దుగ్గిరాల మండలంలో గ్రామాల అభివృద్ధికి ఔటర్ రింగ్ రోడ్డు ఎంతో దోహదకారిగా ఉంటుందని, మరింత ముందుకెళ్లేందుకు, ప్రగతి సాధించేందుకు మరింత ఊతంగా ఉంటుందని ఇక్కడ రైతులు వ్యాఖ్యానం చేస్తున్నారు. తెనాలి మంగళగిరి రోడ్డు అభివృద్ధి దిశగా.